అమ్మా, ఈరోజు వంట ఏం చేస్తున్నావు?
ఏం చేయాలి చెప్పు,
నా కోసం స్పెషల్గా ఏమైనా చేయొచ్చు కదా.
ఏం చేయాలి చెప్పు.
గుత్తొంకాయ చేస్తావా?
నువ్వు హెల్ప్ చేస్తానంటే చేస్తాను.
చూసావా, చిటికలో తీసుకొని వచ్చేసాను.
ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో చూడు. ముందు నీళ్ళు తీసుకొని అందులో వంకాయలు బాగా కడిగి గడ్లుప్పేసి కడిగి 4 ముక్కలు ఒక వంకాయ పురుగు లేకుండా చూసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు ఒక కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసి ఆ ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేయాలి లైట్గా. ఆ తర్వాత మనం పలుకులు, నువ్వులు, జీడిపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి ఒక ప్లేట్లో తీసుకొని దోరగా ఒక కళాయి వేసి వేగించాలి. ఇప్పుడు వంకాయలన్నీ వేగినవన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి, వీటితో పాటు ఇందాక చెప్పాను కదా నువ్వులు, పలుకులు అని, అవి కూడా కలిపి ఫైన్ పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి అవన్నీ బాగా కలుపుకొని ఈ వేగించిన వంకాయల్లోకి స్టఫ్ చేయాలి కదా ఉన్న పేస్ట్ అది కొంచెం ఆయిల్లో వేగించాలి. బాగా వేగాక ఈ పెట్టిన వంకాయలు కూడా వేసి ఒక రెమ్మ కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు వేసి లాస్ట్లో చింతపండు రసం ఒకటి వేసుకుంటే మన రెసిపీ రెడీ. చూడండి ఎంత గుమగుమలాడుతుంది.
అదిరిందమ్మా. ఆహా ఏమి రుచి. అందరూ ఫాలో అవ్వండి మా Suji's abhiruchulu.